హలో అండి, నా పేరు డాక్టర్ మానస మైనేపల్లి. నేను hyderabad నుంచి ఎండోక్రైనాలజిస్ట్ని. సో ఈరోజు ఈ వీడియోలో షుగర్ అన్న వ్యాధి ఆడవాళ్లలో మగవాళ్లతో కంపేర్ చేస్తే కనుక ఏ విధంగా వేరుగా ఉంటుందన్నది మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆడవాళ్లలో మగవాళ్లతో కంపేర్ చేస్తే షుగర్ అన్నది సమానంగానే వస్తుందండి ఇద్దరిలోనూ. బట్ దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ అంటే గుండెని ఎఫెక్ట్ కావడం కానీ, లేదంటే నరాలు, కన్ను దెబ్బతినడం, వేరే అవయవాలన్నీ దెబ్బతినడం, ఇవన్నీ కూడా ఆడవాళ్లలో మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ రెండొంతలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఏంటంటే ఎవరికైనా షుగర్ ఉన్నట్టయితే మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్లలో రెండొంతలు ఎక్కువ గుండె జబ్బు అన్నది వస్తూ ఉండడం జరుగుతుంది. దీనికి రీజన్ ఏంటంటే ఆడవాళ్లలో తన జీవిత కాలంలో రకరకాల హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అనేది ఉంటూ ఉంటాయి. అది వాళ్ళకి MENS పీరియడ్స్ టైంలో కానీ, లేదంటే మెనోపాజ్ టైంలో కానీ రకరకాల ఫ్లక్చుయేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. దీని మూలాన షుగర్ అన్నది పెరగొచ్చు, దాంతోపాటు కాంప్లికేషన్స్ అన్నవి కూడా ఎక్కువగా రావచ్చు. దీంతో పాటు ఏంటంటే ఆడవాళ్ళల్లో హెల్త్ అనేది జనరల్గా very neglected when compare to a man. ఎందుకంటే వాళ్ళకి యాక్సెస్, హెల్త్ కేర్ సిస్టమ్ అన్న దానికి యాక్సెస్ అన్నది కూడా తక్కువగా ఉండొచ్చు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లెవెల్ కూడా తక్కువగా ఉండొచ్చు. అండ్ జనరల్గా ఆడవాళ్ళు ఎక్కువ నెగ్లెక్ట్ చేస్తారు మగవాళ్ళతో కంపేర్ చేస్తే, వాళ్ళ హెల్త్ని కూడా రెగ్యులర్గా చెకప్స్ అన్నది రారు. సో వీటన్నిటి వల్ల కూడా ఏంటంటే షుగర్ అనేది ఎక్కువగా ఉంటుంది ఆడవాళ్ళల్లో. సో వీటికి ఏం చెయ్యాలి? ఇప్పుడు వీటికి ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏంటంటే మొదటిగా ఎనిమిది గంటలైనా మినిమం నిద్ర ఉండేటట్టు చూసుకోవాలండి. దాంతోపాటు మన జీవన శైలి అన్నది మార్చుకోవాలి. అంటే మనం తినే పద్ధతి, ఎక్కువ ప్రోటీన్ డైట్ కానీ, ఎక్కువ మనం ఆకుకూరలు అవన్నీ ఎక్కువగా తీసుకోవడం, కార్బోహైడ్రేట్స్ అన్నవి తగ్గించి తీసుకోవడం, దీంతోపాటు మనకి స్ట్రెస్ అన్నది తక్కువగా తీసుకోవడం, దాని మెడిసిన్స్ అన్నది రెగ్యులర్గా వాడడం, అండ్ రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి హెల్త్ చెకప్స్ దగ్గరికి వస్తూ మన షుగర్ అనేది నియంత్రణలో ఉంచుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. Thank you.